Praise the lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి ఈ రీతిగా మరి నాతో కలిసి ప్రభువుని ఆరాధిస్తున్న విధానాన్ని బట్టి ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మనందరి నిమిత్తము పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో ప్రభువుని యేసు క్రీస్తు నామానికే మీ అందరి పక్షమున నేను ఆయనకి స్తుతి కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశము అంశము ఏమిటంటే, ఆ ఒక మాట, ప్రమాదకరమైన మాట ఏంటంటే, చాలా మందిలో ఫస్ట్ అనేక రకాలుగా అనేక విధాలుగా ఆ యొక్క పాపం గురించి వివరణ ఎరగకుండా అనేక రకాలుగా ఫస్ట్ కట్ చేయటానికి ఇంకొక రకంగా అనేక రకాలుగా మనుషుల్లో అనేక రకాలైన భావనలు ఉన్నప్పటికీ ఇక్కడ ఒక మాట చెప్పబడి ఉంది. అది చంపినది లెక్కలేనంత మందిని. అది అక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు మరి ప్రసంగి భక్తుడితో. ప్రసంగి భక్తుడు అనుభవం కలిగిన పాఠాలలో ఆయన యొక్క అనుభవాలలో నుండి కొన్ని మాటలు మనకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ ప్రసంగి అంటున్నాడు, అది చంపినది లెక్కలేనంత మంది, దాని మార్గము దాని విల్లు పాతాళానికి పోయే మార్గమట, దాని నివాసం ఎక్కడా? పాతాళములో అట. ఎక్కడున్నాయి ఈ మాటలు అని మనము ఎతికినట్లయితే, ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎక్కడున్నాయని మనం చూసుకున్నట్లయితే ఆ సామెతల గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనములో నేను చెప్పిన మాటలు ఉంటాయి. అది చంపినది లెక్కలేనంత మందిని, దాని విల్లు పాతాళానికి పోవు మార్గం, దాని నివాసము ఎక్కడో చెప్తున్నాడు. ఎంతో మందిని అంటే లెక్కలేనంత మందిని ఈ యొక్క స్త్రీ అది అన్నాడంటే స్త్రీ దీనికి కొన్ని గుర్తులు ఇవ్వబడి ఉన్నాయి. దాని నివాసము లేక దాని యొక్క నివసించే మార్గం ఎక్కడయ్యా అంటే పాతాళమట. పాతాళముకు పోవు మార్గము దాని నివాసము పాతాళమట. ఇది చంపినది లెక్కలేనంత మందినట. ఎవరు ఇది, ఎవరు అని మనం చూసుకున్నట్లయితే ఆ చాలామంది అనేక రకాలుగా ట్రై చేస్తూ ఎవరు చూస్తలేదులే అని, ఎవరు మనల్ని ఎవరు చూస్తున్నారని రకరకాలుగా మనుషుల యొక్క సైకాలజీని బట్టి, మనుషుల యొక్క మైండ్ సెట్ని బట్టి అనేక రకాలుగా మరి ఉంటారు. దీనిలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, ఉండవచ్చు. అయితే ఇక్కడ అంటాడు ప్రసంగి, అది చంపినది లెక్కలేనంత మందిని, దాని మార్గము పాతాళానికి పోయే మార్గమట. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎవరు అంటే జార స్త్రీ. ఈ యొక్క వేశ్య జార స్త్రీ సోటుకి ఆ మార్గములోకి పోకుండా ఉంటేనే మేలు, దానికి దూరంగా ఉంటేనే మేలు అని మరొకసారి రాయబడి ఉంది. జార స్త్రీ సోటు నుండి ఆ మార్గానికి దానికి దూరంగా ఉంటేనే మేలు. ఎందుకు అని అడిగారా? ఈనాడు మనం చూసుకున్నట్లయితే, సమాజాన్ని చూసుకున్నట్లయితే, సమాజంలో ఉన్న వ్యక్తులను చూసుకున్నట్లయితే అనేక రకాలుగా అనేక విధాలుగా ఈరోజు ధనానికి లేక ఈ యొక్క జార స్త్రీ, వేశ్య అనేక రకాలుగా మనుషుడు బలహీనపడుతూ ఇక్కడ అంటాడు, జార స్త్రీ ఉన్న చోటుకి దూరంగా ఉంటేనే మేలు, దానికి దాని నివాసం దగ్గరికి పోకపోతేనే మేలు. ప్రభునందు దేవుని బిడ్డలారా, దాని మార్గానంలోకి పోకపోతేనే మేలట. లేకపోతే ఏం జరుగుతుంది? అది చంపినది ఇప్పుడు వస్తున్నాం. ఎవరు? జార స్త్రీ. దాని విల్లు పాతాళానికి మార్గం. చూసారా? ఫస్ట్ రిఫరెన్స్ అర్థమైంది, మరి రెండోది ఎక్కడో ఉందన్నావు కదా అంటారేమో.
సామెతల గ్రంథము ఐదో అధ్యాయము ఆ ఎనిమిదో వచనములో జార స్త్రీ ఉన్న చోటికి దూరంగా ఉంటేనే మేలు. ఇక్కడ ప్రసంగి ఈ యొక్క సామెతల గ్రంథములో తన యొక్క అనుభవములో నుండి కలిగినవి దేవుని యొక్క మరి ఆయన ఆయన కృప చూపిన ఆ కృప జ్ఞాననేత్రాలను బట్టి ప్రసంగి మనకి చెప్తున్నాడు, జార స్త్రీ ఉన్న చోటికి వెళ్ళవద్దు, దానికి దూరంగానే ఉండాలి. లేకపోతే ఒక రోజున నిన్ను నీ కుటుంబాన్ని పతనానికి నాంది పలికిద్ది. ఎందుకంటే నీ పతనం అది కోరుతుంటది. ఎందుకు అంటే ఆ మరి మనకు తెలియదు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈనాడు చాలామంది అనేక రకాలుగా బలహీనత పడటానికి, బలహీనతలకు లోనైతానికి కారణము హేతువు ఏమిటంటే, ఇదిగో ఈ రీతిగా ప్రభు యేసు క్రీస్తు రక్తము చేత విలువ పెట్టి కొనబడి కూడా మరి కొద్ది కొద్ది గొప్పగా కొన్ని చిన్న చిన్న లోటుపాట్లను బట్టి ఏమైపోతున్నారంటే అది చిన్నగా కొంచెమే తక్కువే అని రకరకాలుగా అనుకుంటూ ఆఖరికి మానవుడు చాలా ఘోరాతి ఘోరమైన శిక్షకి పాత్రుడిగా మార్చబడుతున్నాడు. మరి నీ జీవితం ఎలాగ ఉంది? పురుషుడు కాబట్టి పురుషుడైనను స్త్రీ అయినను మరి ఎవరైనాను ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి మీ జీవితము ఎలాగ ఉందో ఒకసారి పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. ఎందుకంటే జార స్త్రీ ఉన్న చోటికి దూరంగా ఉంటేనే మేలు. అది పురుషుడైనా స్త్రీ అయినా చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే అది చంపినది లెక్కలేనంత మంది. సావుకు భయపడి దూరంగా ఉంటావా అంటే సావు సావు ఏదో ఒక రోజున వెళ్ళాలి ఈ లోకాన్ని వదిలిపెట్టి. అది కాదు ముఖ్యం. నీ యొక్క రక్షణ ఆనందమును రక్షణ ఆనందమును అది పాడు చేస్తుంది. ఆనాడు సంసోను దెలీలా దగ్గరికి వెళ్ళినప్పుడు సంసోను జీవితానికి అర్థం పరమార్థము లేకుండా సంసోను వచ్చిన సంసోను ఇశ్రాయేలు ప్రజల పక్షమున వరముగా పంపబడ్డాడు. కానీ సంసోను ఏమయ్యాడు అంటే ఆఖరికి దెలీలా యొక్క కౌగిలిలో ఒడిలో లాలన పాలన చేత సంసోను యొక్క రహస్యాన్ని దెలీలాకి చెప్పినప్పుడు, శత్రువు చేతికి దెలీలా అప్పజెప్పినప్పుడు, తన యొక్క తలనీలాలు నున్నగా దహించి వేసినప్పుడు సంసోను ఎప్పుడు అలాగనే లెగుద్దామని చూశాడు. కానీ అలాగా బలమంతా వెళ్ళిపోయిన తర్వాత ఫిలిస్తీన్లు సంసోన్ని ఒక కుక్క కుక్క వలె, కుక్కని ఎలాగైతే గొలుసేసి తీసుకెళ్తారో అలాగా రెండు కళ్ళు పెరికివేసి తొలగించి ఈ యొక్క సంసోన్ని ఒక స్తంభానికి కట్టిన దాఖలాలు మనం చూస్తాం. ఎందుకు, ఏమిటి? ఈ యొక్క జార స్త్రీ మాటలు అలాగా ఉంటాయి. ఆ మాటల బట్టి, యూతువును బట్టి మీరు ఎలాగ ఉన్నారో, మనము క్రీస్తుకి దగ్గరగా ఉన్నాము. ఆయన రాకడ త్వరగా జరగబోయే జరగనై ఉంది. మరి ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి ఒక్క మీ పరిస్థితులను మీరే పరిశీలించుకోనండి, పరిశోధించుకోనండి. ఎక్కడన్నా కానీ బలహీనతగా ఉన్నట్లయితే క్రీస్తు యేసు రక్తమును ఆశ్రయించి మరి ఎప్పుడు కూడా మేము అలాగ ఉండబోము, మమ్మల్ని కడగండి తండ్రి అంటే నీవు ఇంకా భూమి మీద ఉండావు కాబట్టి ఖచ్చితంగా ఆయన కడుగుతాడు. మన యొక్క జన్మ కర్మ పాప దోషముల నిమిత్తము కడగబడిన ఆయన రక్తము కార్చబడి ఉంది. మన నిమిత్తమే ఆయన కల్వరి గిరిలో మూడు మేకుల మధ్య నీ కోసము నా కోసము ఆయన వేలాడబడ్డాడు. అలాగా మన కొరకు ప్రాణం పెట్టిన ప్రాణనాథుడు మనము అబ్బా తండ్రి నానా అని పిలుచుకునే అర్హత ఏకత కలిగించిన తండ్రికి ఏమి చిరుణం తీరుద్దాము? మనము ఆయనకి నమ్మకంగా ఉందాము. మనము నమ్మకంగా ఉండలేము, కానీ మనకి ఆయన అందుకే పరిశుద్ధాత్మ దేవుణ్ణి వరముగా పంపబడ్డాడు. ఆయనని వేడుకుందాము, మనకి ఆయన సహాయము చేస్తాడు. నీకు నీవే పరిశీలించుకో, పరిశోధించుకో. జార స్త్రీ చోటు ఉన్న దగ్గరికి దూరంగా ఉండు. ఇంకా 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 ఎవరు చూస్తలేదని చెప్పి సెల్ ఫోన్ కావచ్చు, అనేక రకాలైన క్రియలు కావచ్చు. ఒక రోజున నీ యొక్క క్రియలను బట్టి దేవుని ఎదుట తీర్పులోకి వస్తావు. అది న్యాయపీఠ తీర్పు. ఆ తీర్పులోకి వస్తావు. న్యాయపీఠ తీర్పు ఎవరికో తెలుసా? లోపాలు సరిచేయబడకుండా, లోపాల నుంచి విడుదల పొందకుండా, భగవంతుణ్ణి అనేక రకాలుగా అనేక విధాలుగా దుఃఖపెట్టి కష్టపెట్టి అనేక రకాలుగా ఆయన ఇచ్చిన ఆయుష్ కాలాన్ని పాడు చేసుకున్న వారందరికీ ఆ రోజు న్యాయ తీర్పు, న్యాయపీఠ తీర్పు ఉంటది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇకనైనా మారండి, మార్పు చెందండి. మీ జీవితాలని యేసు ప్రభు వారి చేతులకు అప్పజెప్పండి. ఇంకా మీరు రక్షణ పొందకపోతే రక్షణ పొందండి. ఇక పొందితే మీ యొక్క ఆ జీవితం ఎలాగ ఉందో చూసుకొని ఎప్పటికప్పుడు యేసు ప్రభు వారి యొక్క కృపచేత బ్లెస్సింగ్ పొందుకుంటా ఆయన మనకి సహాయము చేయునుగాక. ఆమేన్.